అందరికీ ధన్యవాదములు, నమస్కారాలండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఇది కూడా లలిత గీతమేనండి. కానీ ఇది పాడానో లేదో నాకు గుర్తు రావట్లేదు. ఇది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారా, సి నారాయణ రెడ్డి గారా ఎవరు రాశారన్నది ఇక్కడ నేను రాసుకోలేదు, నాకు గుర్తులేదు. కాబట్టి ఎవరైనా సరే ఆ పెద్దలకి స్మరించుకుంటూ నేను వినే రీతిలో, ఇది నేను ఆల్ ఇండియా రేడియోలో విన్నానండి. ఎవరు ఇది నాకు నేర్పలేదు, నేను అక్కడ విని నేర్చుకున్నాను. ఇది కూడా నాకు ఎవరు నేర్పలేదు. మనసు లేని వాడు అనే పాట ముందు పాడాను, అది కూడా ఎవరు దగ్గర నేర్చుకోలేదు. రేడియోలో వచ్చినప్పుడు విని నేర్చుకున్న పాటలు ఇవి, ఈ పాటలు మాత్రం. కానీ అప్పుడు పాట గురించి చెప్పేవారు, నేను అది వినలేదు, మర్చిపోయానేమో. అందుకని ఈ పాట వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రేమ పూజారిని ప్రేమ వరమీయ వే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయ వే, ప్రేయసి నీవు నా ప్రాణమే నంటినే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయ వే, ప్రేయసి నీవు నా ప్రాణమే నంటినే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయవే. ఎప్పుడు మనమొకటనుచు ఎడబాటు లేదనుచు, ఎప్పుడు మనమొకటనుచు ఎడబాటు లేదనుచు, నాడు చేసిన బాస నేడు మరచావటే, నాడు చేసిన బాస నేడు మరచావటే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయవే, ప్రేయసి నీవు నా ప్రాణమే నంటినే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయవే.
పవన వీచిక సోకి పూల జల్లుగ కురిసే, పవన వీచిక సోకి పూల జల్లుగ కురిసి, చంద్రవదనము విరిసి సంద్రము పొంగెనే, చంద్రవదనము విరిసి సంద్రము పొంగెనే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయ వే, ప్రేయసి నీవు నా ప్రాణమే నంటినే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయవే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయవే, ప్రేమ పూజారిని ప్రేమ వరమీయవే. ధన్యవాదములండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సంతోషం అండి మీ అందరూ విన్నందుకు. నమస్తే.